Hi friends, welcome to my channel Bhuvana Gallery. ఇదేంటా అని చూస్తున్నారా? మా పిన్ని వాళ్ళ ఊర్లో రాములవారి కళ్యాణం అండి, శ్రీరామనవమికి చేసింది. ఇదైతే నేను చాలా రోజులుగా ఎడిట్ చేయాలనుకుంటున్నా, ఎడిట్ చేసే టైం లేక ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే అందరూ గుడి దగ్గర ఉన్నారండి. గుడి దగ్గర టెంకాయలు ఇవ్వడానికైతే రెడీగా ఉన్నారు, హడావిడిగా ఉన్నారు చూడండి. మా పిన్ని వాళ్ళ ఊర్లో బాగా చేస్తారండి ఇది రాములవారి కళ్యాణము. ఇదైతే రాములవారి గుడి అండి. ఒక్కొక్కరే టెంకాయ కొట్టించుకుంటూ ఉన్నారు. ఇదైతే ఊరేగింపుకైతే ఇలా రెడీ చేశారనమాట. చూడండి, అది డీజే పెట్టించారు, ఫోక్సింగ్ లైట్స్ అవి. ఇయర్ ఇయర్ బాగా చేస్తారండి వీళ్ళు.
చూడండి, డీజే బండి అక్కడ ఉంది కాబట్టి అది ఫోక్సింగ్ లైట్స్ అలా వస్తూ ఉన్నాయి. చాలా బాగా చేస్తారండి శ్రీరామనవమి. ఇక్కడ చూడండి, జనాలు ఎగబడి చూస్తున్నారు. సాంగ్స్ పెట్టకూడదు కాబట్టి నేనైతే సౌండ్ అయితే మ్యూట్ చేశానంతా. ఇక్కడైతే దేవుడు మెరుమునండి, అంటే ఇంటింటికి వస్తుంది, అంటే పూజకి ఇస్తారు అలా కదండి. ఇలా దేవుడు అయితే మెరుమున వస్తారు, అంటే దేవుడి ఊరేగింపు అన్నమాట. చాలా బాగా చేస్తారండి రాముల కళ్యాణం. శ్రీరామనవమికి రాముల కళ్యాణం చేశారు. యాక్చువల్గా శ్రీరామనవమి పండుగ రోజు మా పిన్ని వాళ్ళ ఊర్లో ఎవరో చనిపోయారంట. ఇక్కడ వచ్చి మా పిన్ని అండి పూజకి ఇచ్చింది, అంటే టెంకాయ ఇస్తారు కదండి పూజకి, ఇంటింటి దగ్గర పూజకి అయితే దేవుడికి ఇస్తారు ఇలా ఊరేగింపు వచ్చినప్పుడు. యాక్చువల్గా శ్రీరామనవమి రోజు మా పిన్ని వాళ్ళ ఊర్లో ఎవరో చనిపోయారని ఆ రోజు చేయలేదు, మళ్ళీ నెక్స్ట్ వీక్ చేశారండి పండుగ. ఆ రోజు చేయకుండా తర్వాత అయితే రాముల కళ్యాణం అలా చేపించారు. మా పిన్ని వాళ్ళ ఊరు చాలా పెద్దదండి, అసలు 500 హౌసెస్ ఉంటాయి ఈజీగా, అంత పెద్దదన్నమాట. ఇక్కడైతే కోలాటం, పిలకాకట్లు అట్లా అంటారు కదండి, అవన్నమాట. పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఇవి తెలుస్తాయి ఈజీగా. ఇలా దేవుడి పూజకి ఏవైనా కూడా ఇలా చేపిస్తారనమాట. కోలాటాలు, పిలకాకట్లు అలా అంటారు, అవన్నమాట.
చూడండి, పలకలు ఎగురుతున్నారు. ఇలా ఊరంతా ఇలా పిలకాకట్లు, చెక్కల భజనలు, అలా కోలాటలు వేసుకుంటూ ఇలా వెళ్తారు. ఊరంతా తిరుగుతారు. నైట్ అంతా మేల్కొని ఉంటారండి. వెనకాలైతే డీజే అవి లైట్స్ అన్నమాట, ఫోక్సింగ్ లైట్స్. డీజే ఉంటే ఎక్కడ లేని జనాలు ఉంటారండి. మిగతా పాతకాలం భజనలు అంట, కోలాటలు అంట, ఇలాంటి వాటికి ఎవ్వరు ఉండరు కదా. ఇక్కడ చూడండి, ఎగురుతున్నారు. వీడియో అయితే ఎప్పటి నుంచో ఎడిట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైమే దొరకడం లేదండి. అందుకనేసి ఇవాళ అయితే ఎడిట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చూడండి టెంపుల్, రాముల వారి కళ్యాణానికి గొడుగు భలే ఉంది కదండి దేవుడికి. గుడిలో బయట జనాలు చూడండి. పంతులు గారు వచ్చారు, పూజ అయితే చేశారండి ఇప్పుడు. ఏదైనా మనకు పండగ అంటే హడావిడిగా ఉంటుంది. రెడీ అవ్వడం కానీ ముస్తాబు ముస్తాబు అయింది అమ్మాయి గారు అన్నట్టు అందరు రెడీ అవుతారు కదండి. అప్పుడప్పుడు రెడీ అవ్వాలి కదండి, ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు. చూడండి ఇక్కడ ఏందేందో మాట్లాడుకుంటున్నారు, కానీ నేను వాయిస్ అయితే మ్యూట్ చేశాను కదా, సో వినబడలేదు. అవన్నీ పెడితే నాకు భయం అనమాట, ఎక్కడ సాంగ్స్ వచ్చేస్తాయో అని. అందుకే నేనైతే అవన్నీ సాంగ్స్ అంతా ఆఫ్ చేసేసాను. హారతి ఇస్తున్నారు, దేవుడిది హారతి పూజ అయిపోయాక. కళ్యాణం దంపతుల చేతుల మీదుగా జరిపించాలి కదా. ఇక్కడ ఎవరో ఆ ఊరి పెద్దలు అనుకుంటా, ఎవరో వీళ్ళ చేతుల మీదుగా అయితే జరిపించారనుకుంటా. ఆంటీ కొప్పు భలే వేసింది. ప్లేస్ సరిపోక ఒకరి మీద ఒకరు కూర్చున్నారు చూడండి. ఓ తాళి, సీతమ్మ వారి తాళి ఉంటుంది కదా, అది కళ్ళకు అద్దుకుంటున్నారు. ఎవరో ఇద్దరు ఉన్నారండి. ఇందులో చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, అంటే ఆ ఊరికి వెళ్ళినప్పుడు చూసింటాం కదండి. అందరూ ఆతురతగా ఎదురు చూస్తుంటారు. గుడికి వెళ్తే ప్రసాదం కోసం ఎంతోమంది వస్తారు కదండి. నేనైతే ప్రసాదం కోసమే వెళ్తాను ఆల్మోస్ట్, దేవుడి కోసం కూడా వెళ్తాను. కానీ అదేంటో అండి, గుళ్ళో చేసే ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా చెల్లి పూలు చేతిలో పెట్టుకొని ఉంది.
ఏమైందో మాట్లాడింది మాట్లాడిందే. ఈ అమ్మ మా ఊరేమండి, మా ఊరు నుంచి వెళ్ళిన కోడలు అనమాట. మా ఊరే వీళ్ళది కూడా, మా బంధువులే అండి. కళ్యాణం ఇంకా అయిపోలేదు, చేస్తూ ఉన్నారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా అత్త వాళ్ళ ఊర్లో మామూలుగా చేస్తారు అంతే అండి. పూజ చేసుకోరావడం, దేవుడికి టెంకాయ కొట్టుకోరావడం అలా చేస్తారు అంతే. మా పిన్ని వాళ్ళ ఊర్లో అయితే కనుక ఇలా కళ్యాణం చేపించి బాగా చేస్తారు. ఊరేగింపు అంతా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఊర్లో జూన్లో అయితే జాతర చేస్తున్నారు శ్రీరామనవమికి. ఇప్పుడైతే చాలా రోజుల నుంచి చేయలేదు. అంటే ఊరికే ఊరికే ఊరేగింపు పెట్టేసి సైలెంట్ అయిపోతారు. మరి ఈసారి ఏం చేస్తారో చూడాలి. అయినా పాయసానికి ఎవరు రమ్మంటే రారండి, తీపి తినడానికి మేము వస్తామా అంటారు. అదే నాన్ వెజ్ అయితే ఎక్కడున్నా కూడా ఎవరైనా సరే, మేమైనా మీరైనా నాన్ వెజ్ అంటే ఫెస్టివల్స్కి వెళ్ళిపోతారు ఎక్కడైనా సరే. స్వీట్ అంటే ఎవరు ఆల్మోస్ట్ ఎక్కువ పోరు అనిపిస్తుంది. ఇంకా టెంకాయలు కొట్టలేదు, అందరి తట్టలో అట్లే ఉన్నాయి, నేను కొట్టేశారేమో అనుకున్నాను. గుళ్ళో అయితే కష్టమని ఇలా బయట దేవుణ్ణి ఇలా పెట్టేసి కళ్యాణం అయితే చేపిస్తున్నారు. గుళ్ళోకి వెళ్ళనివ్వరు కదండి మామూలుగా. గర్భగుడిలోకి దేవుళ్ళని ఒకటి మామూలుగా సపరేట్ ఉంటుంది కదా, సీతమ్మ వారిది, రాముడిది, లక్ష్మణుది, అది పక్కన పెట్టేసి ఇలా చేస్తారనమాట. ఎక్కడైనా సరే అలా ఉంటుందేమో. దంపతులు ఎలా ఉండాలంటే అందరూ సీతారాముల్లాగా ఉండాలని చెప్తారు కదా. భర్త ఎలా ఉండాలంటే మా భర్త రాముల్లాగా ఉండాలి అంటారు కదా. అంత గొప్ప దేవుడు అనమాట రాముడు. సీతమ్మ వారు కూడా అంత గొప్పవారే. పూజలో ఎక్కువసేపు కూర్చోవాలంటే ఎవరికైనా ఇదైపోతుందండి. కానీ తొందరగా చేసేస్తే మళ్ళీ పంతులు గారిని తిట్టుకుంటారు, లేట్గా చేసినా పంతులు గారినే తిడతారు. కొందరు బాగా చేస్తారండి పూజ, కొందరికి ఓపిక ఉండే వాళ్ళు చేస్తారు, ఓపిక లేని వాళ్ళు చేయలేరు కదా.
ఏమెవరో నాలాగుంది, వీడియోలు తీసుకుంటుంది. వీడియోలు చాలామంది తీసుకుంటూ ఉన్నారండి బ్యాక్ సైడ్ కూడా. పిల్లలు ఆకలికి తట్టుకోలేక తట్లో అరటిపళ్ళు తినేస్తున్నారు. దొంగ, ఏ దొంగ, తినేస్తాండవా పూజ అయిపోకనే? కళ్యాణం చేస్తూ ఉన్నారు, ఇంకా ఇంకా చేస్తూ ఉన్నారు. శ్రీరామనవమి పండగ అంటే పానకాలు, వడపప్పు ఇవే కదండి. ముందైతే కనుక ఎక్కడ చూసినా పానకాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంత పట్టించుకోరండి, అంతా తగ్గిపోయింది. ఆ రోజులు మళ్ళీ రావు అన్నట్టుగా నిజంగానే ఆ రోజులు మళ్ళీ రావు అనిపిస్తుంది. అలా అయిపోయింది జనరేషను. ఇంకొన్ని రోజులు అయితే శ్రీరామనవమి అంటే ఏం పండుగ, ఉగాది అంటే ఏంటి అని అడిగే రోజులు కూడా అయిపోతాయేమో అలా అనిపిస్తుంది. ముందుకి ఇప్పటికి చాలా చేంజ్ అయితే ఉందండి.
ఇంకా టెంకాయలు కొట్టాలి, పూజ ఎప్పుడైతుందా అని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు అందరూ. కళ్యాణం అయిపోతే ఇంటికి వెళ్ళిపోదామని. ఎక్కువసేపు కూర్చోలేరు కదండి. కొందరైతే కనుక పాపం ముసలి వాళ్ళు మోకాలు నొప్పులు ఇది అది అంటారు కదా. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు బాగా అనిపించినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.